బీజేపీ ఆధ్వర్యంలో పల్లెకి పోదాం కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకు విజయలక్ష్మి. భారతీయ జనతా పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లెకి పోదాం కార్యక్రమాన్ని బీజేపీ నాయకులు బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచాయతీలోని పురంధరపురంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మండల ఇన్ఛార్జ్ కాకు విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పల్లెకు పోదాం కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. పల్లెల్లో ఉన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకుని పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో స్వచ్ఛభారత్,రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ కార్యాలయంలో బూత్ కమిటీ అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు మనోహర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి గంజం పెంచల్ ప్రసాద్, మాజీ మండల అధ్యక్షులు గండి రఘురామయ్య, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నా పేరు సిద్ధన మనోహర్ రెడ్డి, రూరల్ మండల అధ్యక్షుడిని. ఈరోజు పల్లెబాట కార్యక్రమంలో భాగంగా పురంధరపురం తొమ్మిదో బూత్లో స్వచ్ఛభారత్ దేవాలయం దగ్గరగా స్వచ్ఛభారత్.
ఈరోజు బుచ్చి రూరల్ మండలంలో మన మనోహర్ రెడ్డి గారి ఆ అధ్యక్షతన పురంధర్పురం ఒక గ్రామంలో తొమ్మిదవ పంచి తొమ్మిది తొమ్మిదవ వార్డు బూత్ బూత్ నందు పర్యటించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక దేవస్థానం దగ్గర స్వచ్ఛభారత్ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే రచ్చబండ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఈ రచ్చబండ కార్యక్రమంలో ప్రజలకి మన నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి పథకాలని విస్తృతంగా వాళ్ళ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. వార్డుల వారీగా తిరుగుతున్నాము. బుచ్చి రూరల్ మండలంలో మన నరేంద్ర మోడీ గారు యొక్క చేసినటువంటి పథకాలే కాదు, అతను తీసుకొచ్చినటువంటి అయోధ్య రామ మందిరం అయితేనేమి, అట్లాగే త్రీ సెవెంటీ ఆర్టికల్స్ అయితేనేమి, త్రిబుల్ తలాక్ అయితేనేమి, మహిళలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అయితేనేమి, అట్లాగే నిన్న తీసుకొచ్చి కొత్త చట్టం వక్ఫ్ బోర్డు. ఈ వక్ఫ్ బోర్డు స్టార్ట్ అయినప్పుడు చెప్పినప్పుడు అల్లా కల్లోలో చేస్తారు ప్రజలు అనే విధంగా స్థాయిలో జనాల్లో కొంచెం భయాందోళన ఉండింది. కానీ ఎటువంటి ఎటువంటి గొడవలు నేపథ్యాలు లేకుండా చాలా సాఫీగా మన భారతదేశం వక్ఫ్ బోర్డులు తీసుకురావండి. వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా ముస్లిం పేద ముస్లిమ్స్కి కాకుండా కేవలం అజారుద్దీన్ ఓవైసీ లాంటి పెద్ద పెద్ద ముస్లిమ్స్ పెద్దలు వాళ్ళ ఆక్రమణలో పెట్టుకొని వాళ్ళు బ్రతకడానికి స్కూల్స్, కాలేజెస్ అవన్నీ పెట్టుకొని వాళ్ళు కేవలం ముస్లిమ్స్ అడ్డం పెట్టుకొని ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నట్టు ఈ తరుణంలో నరేంద్ర మోడీ గారు ఒక మంచి సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చి వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కూడా భారతదేశంలో నివసించే వాళ్ళందరూ కూడా హిందువులే, భారతీయుల్లో ఏ కులం మతానికి లేదంటే వక్ఫ్ బోర్డే కాదు హిందూ భూములన్నీ కూడా వక్ఫ్ బోర్డు కింద మార్చినటువంటి అవన్నీ కూడా తీసుకొని మళ్ళీ హిందువులకు ఒప్పచెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారు ఒక ఆదర్శ, అంటే ప్రపంచంలోనే ఒక ఆదర్శ మూర్తిగా నిలిచినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి ప్రజల్లో పల్లె పిలుపు పల్లె బాట కార్యక్రమంలో గర్ ఘర్ ఘర్ చలో అని చెప్పని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు నేను బుచ్చి రూరల్ మండలంలో పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి మేడం గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము పల్లెబాట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఎన్నో సంక్షేమ పథకాల గురించి చెప్పడం, వాటిలో సంక్షేమ పథకాలు చెప్పాలంటే కొన్ని వందల పథకాలు ఉన్నాయి. దేశం ఈరోజు ఎంతో అభివృద్ధి కార్యక్రమాల వైపు వెళ్తుంది. దేశం పక్క దేశాలకి మన దేశం దిశానిర్దేశంగా ఏర్పడి మన దేశాన్ని ప్రధానమంత్రిని మధ్యవర్తిత్వంగా రమ్మని రష్యా అయితే ఏమి, ఉక్రెయిన్ అయితే ఏమి, అమెరికా లాంటి దేశాలు కూడా అడగడం మొదలు పెట్టడం స్టార్ట్ చేసాయి. కానీ మన దేశ ప్రధాని చేసినటువంటి మూడు అతిపెద్ద నిర్ణయాలు దేశ చరిత్రలో చెప్పుకోదగ్గ విషయాలు ఏంటంటే, ఒకటి త్రీ సెవెంటీ ఆర్టికల్. దాన్ని ఎవరైనా ఏంటంటే త్రీ సెవెంటీకి ఆర్టికల్ అంటే జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు వచ్చి ఎక్కడైనా పొలాలు కొనుక్కోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు. మనం పోయి ఎక్కడ పొలం కొనేదానికి లేకుండా ఉన్నటువంటి చట్టాన్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఎత్తేయడం జరిగింది. అది చరిత్రలో చెప్పుకోదగ్గటువంటి ఆర్టికల్. రెండోది వచ్చేసి రామాలయం. అయోధ్యలో రామ మందిరం నిర్మించాలంటే ఇది సాధ్యమా అనేటువంటి క్వశ్చన్ మార్క్తో ఉన్నింది దేశ ప్రజలందరికీ. అటువంటిది చేసి చూపించినటువంటి వ్యక్తి మన భావి తరాలకు మన నిదర్శనంగా నిలబడినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఇంకోటి వచ్చేసి నిన్నగా మొన్న జరిగినటువంటి వక్ఫ్ బిల్లు, అది ఎంత విచిత్రమైనటువంటి పొజిషన్లో ఉన్నిందంటే, ఇప్పుడు మన ఆస్తుల్ని ఇప్పుడు మాగుంట లేఅవుట్ ఉంది, మాగుంట లేఅవుట్ వక్స్తో వక్స్ ఆస్తులు దీనిని దాని మీద కోర్టుకు పోయారు. అటువంటి ఈ వక్సే కాదు, ఈ అప్పట్లో ఉండే మీ నవాబులు వీటిని ఆక్రమించారు, అది వక్సే కాదు ఆస్తులు అని చెప్పేసి అటువంటి చట్టాన్ని కొట్టేసిన నిన్న కొట్టేయడం జరిగింది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలని తీసుకొని వచ్చినటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
త్రిబుల్ తలాకు
ట్రిపుల్ తలాక్ లాంటి ఎన్నో చట్టాలని తీసుకున్నటువంటి ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
పల్లె బాటలు నిర్వహిస్తాం.